కొంచెం పేర్లు కనపడటం చూడండి ప్లీజ్.
Welcome to మన ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇంత గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేసి కమిటీ సభ్యులకు అభినందిస్తున్న జనగామలో ఏర్పాటు చేయాల్సిన కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాలను చల్ల ధర్మారెడ్డి గారి కోరిక మేరకు పరకాల నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం జరిగింది.
తర్వాత పెట్టాలి. ఇంకొకటి లాస్ట్ వన్ ఊరుగొండ
ఎవరైతే కుట్టు మిషన్ శిక్షణ పొంది సర్టిఫికేట్ పొందుతారో వారికి కాకతీయ మెగా వస్త్ర పరిశ్రమలో ఉద్యోగాలు కల్పిస్తామన్నారు.
సీరియల్ గా రావాలి ప్లీజ్.
ఇచ్చిన కుట్టు మిషన్లపై పనిచేస్తూ అద్భుతంగా పురోగతి సాధించి మీ కుటుంబానికి ఆసరాగా ఉండాలని ఆకాంక్షించారు.
ఏ ఊరు తల్లి? పోచారం. బెల్లంపల్లి. పోచారం. ఓకే. తర్వాత ఊరుగొండ.
ఊరుగొండమ్మా. లేదల్లా లేదల్లా లేదల్ల నుంచి ఇద్దరు ముగ్గురు అన్నమ్మా.
జాగ్రత్తగా చూసుకుంటూ కొంతమంది భోజనాన్ని పోయి కొంతమంది ఆ మిషన్ల కాడ ఉండవలసిందిగా కోరుతున్నాము. దయతో గమనించాలి ప్లీజ్. టీమ్ లీడర్స్ దయచేసి విందు కార్యక్రమం కూడా ఉందండి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యే సోదరుడు, నాకు అత్యంత ఆప్తుడు చల్ల ధర్మారెడ్డి గారికి, ఈ స్టేజ్ పైన దామెర మండల నాయకులు జకీర్ గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు శోభన్ బాబు గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, సారంగపాణి గారికి, జయపాల్ రెడ్డి గారికి, మిగతా ఉన్న మండల నాయకులకు, ఎంపీటీస్, మాజీ ఎంపీటీసీలకు, సర్పంచ్లకు అందరికీ నమస్ నమస్కరిస్తూ, ముఖ్యంగా మీకోసం గత మూడు నాలుగు రోజులుగా ఈ మిషన్లు తీసుకొచ్చి రిపేర్ ఇవన్నీ ఫిట్టింగ్ చేసి కష్టపడి మీ అందరినీ కోఆర్డినేట్ చేసినటువంటి మండల నాయకులు చందా కుమార్ స్వామి గారికి అందరికీ కూడా పేరు పేరున, ముఖ్యంగా మీ అందరినీ ఈ విధంగా కలుసుకోవడానికి వచ్చిన, మీరు నన్ను కలవడానికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. సంవత్సరం కింద చల్ల ధర్మారెడ్డి గారి కోరిక మేరకి నేను జనగాంలో ఏర్పాటు చేసుకోవాల్సిన కార్యక్రమాన్ని మన మన పరకాల్లో మీ సొంత కాన్సెన్స్ లో చేసుకోవాలన్నా, నువ్వు సాయం చేయి, నాకు మా మాడపరచులకు ట్రైనింగ్ ఇయ్యనంటే, అదే పనిగా మన పరకాల కాన్సెన్స్ లోనే దాదాపు పదిహేను వందల మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అందులో ఇప్పటికీ ఒక ఐదు ఐదారు వందలు ఇప్పటికీ మిషన్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసినాము. ఇప్పుడు ఆరు వందల యాభై చేస్తున్నాం. పరకాల టౌన్ సంబంధించి ఒక ఐదు వందలు ఉన్నాయి, అవి కూడా త్వరలోనే చేస్తాము.
తప్పకుండా మాట ఇచ్చినాం కాబట్టి మాట వెనుకపోయేదు. మేము ఇప్పుడు ఎలక్షన్ లేవు, మాకు ఇంకా నాలుగేళ్ల దాకా ఎలక్షన్ లేవు, ఏమీ లేవు. అయినా కూడా ఒక మాట ఇచ్చినాం. ఆడపిల్లలు ఎంతో ఆశగా నెల రోజుల పాటు శ్రద్ధతోటి నేర్చుకున్నారు, వాళ్ళకి చేయాలనే ఆలోచన ఉండే. కానీ మీరు అందరూ అనుకున్నారు ఎలక్షన్లో ధర్మారెడ్డి ఓడిపోయిన ఇక మిషన్లు కాని అనుకున్నారు, పోయినాయి అనుకున్నారు. ధర్మారెడ్డి లేడు, మిషన్ రావనుకున్నారు. మళ్ళీ సరే మీరు ఎప్పుడు వస్తే ఎప్పుడని ఎదురు చూస్తున్నారు. పోయి పోయి మొన్ననే డేట్ ఫిక్స్ చేస్తే నిన్న చెప్తే నిన్న పోస్ట్ పోన్ అయిపోయింది, ఇక పోయినా అనుకున్నట్టున్నారు మీరు. మళ్ళీ పోస్ట్ పోన్ అయింది, ఇంకా వీళ్ళకి ఇదే రోజు మాట చెప్తారు, పోయింది అనుకున్నారు. కానీ దుర్మార్గంగా ఈ మిషన్లు ట్రైనింగ్ కానీ మీ అందరు నేర్చుకోవడానికి, ఇంతకుముందు టెక్స్టైల్ పార్క్ రావడానికి, ఆ కంపెనీలు రావడానికి కారకుడైనటువంటి మన నాయకుడు, యువ నాయకుడు కేటీఆర్ గారు. కేటీఆర్ గారి మీద కుట్రతోటి కేటీఆర్ ని వచ్చిన పేరు పోగొట్టాలని, ఆయన ప్రతిష్టను దిగజార్చాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కక్ష కట్టి ఆయన మీద మొన్న రాత్రి కేసు పెడితే ఆ కేసు ఆయన మీద నిన్న మేము కౌన్సిల్లో, అసెంబ్లీలో కొట్లాడాలి, తప్పుడు కేసు పెడుతున్నాం, కొట్లాడ దానికోసం పోస్ట్ పోన్ చేసినాం తప్ప వేరే ఉద్దేశం లేదు. మీ అందరు కూడా ఆలోచన చేయాలి మన కోసం. మీ అందరు కుట్టు మిషన్ చేసి మీరు ఏదైతే అడిగారో ఈ టెక్స్టైల్ పార్క్ కేసీఆర్ గారు ధర్మారెడ్డి గారిని పిలిచి, ధర్మన్న నీ కాన్సెన్స్ లో పన్నెండు వందల ఎకరాలు నువ్వు చేయగలుగుతావా, నీకంతా గడుసు ఉన్నాయా, నువ్వు చేసి చూపించగలుగుతావా అంటే ఆయన ఛాలెంజ్ గా తీసుకొని పన్నెండు వందల ఎకరాలు రైతులను ఇంత ఇంతవరకు చెప్పారు. ఏ విధంగా సరే అన్న మీకు ఓ మాట చెప్పలేడు కానీ అందరికీ రైతులకు తెలియకుండా, అంటే ప్రభుత్వం ఇచ్చేది కాకుండా ఆయన సొంత జేబులతోటి పైసలు రైతులకు ఎకరానికి గవర్నమెంట్ ఇచ్చేదానికి మరింత బయటికి వెళ్ళి ఇంత అమౌంట్ అడ్జస్ట్ చేసి సొంత పైసలు ఆయన అడ్జస్ట్ చేసి గవర్నమెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన చేసి వాళ్ళందరూ చేసి టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చారు. కానీ కేటీఆర్ గారికి రామ ధర్మాన తీసుకు స్థలం సేకరించడంతోటే international company, yo-yo company, Kitex company K T R గారు స్వయంగా పోయి వాళ్ళందరినీ మా ఆడపిల్లలకు, మా ఆడపిల్లలకి వీళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించడం కోసం ఆ కంపెనీలను ఒప్పించి తీసుకొచ్చి ఆ కంపెనీలను స్థాపన ఓపెనింగ్ కి సిద్ధమైనాయి. ఇక్కడ ఏ నాయకులు, ఏ కాంగ్రెస్ నాయకులు, ఇంకే నాయకులు తీసుకురాలే టెక్స్టైల్ పార్క్. అది కేటీఆర్, కేసీఆర్ అండ్ ధర్మన్న యొక్క పుణ్యంతో వచ్చింది. ఆ కంపెనీలన్నీ కూడా తీసుకొచ్చినాం. తప్పకుండా మీకు ట్రైనింగ్ ఇచ్చడంతో పాటు మీకు సర్టిఫికేట్ కూడా ఇచ్చినాం. మీకు మీకు సర్టిఫికేట్ ఇచ్చడానికి కారణం ఏంటంటే మేము ఆ కంపెనీలకు కండిషన్ పెట్టిస్తున్నాం. ఎవరైతే కుట్టు మిషన్ ట్రైనింగ్ తీసుకొని సర్టిఫైడ్ ఉన్నారో మీరు వాళ్ళనే ఉద్యోగాలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఆ కండిషన్ పెట్టేసి చెప్పిస్తున్నాం. నేను ధర్మాన్ని కూడా స్వయంగా కలిసి వాళ్ళకి చెప్తాం. ప్రత్యేకంగా ట్రైనింగ్ తీసుకొని ఒక ముప్పై రోజుల పాటు నైపుణ్యం పొందిన మహిళలను మీరు తీసుకోవాలనే ఉద్దేశం చెప్తాం. కాబట్టి వాళ్ళు ఎవరేమి బెదిరించినా రికమెండ్ చేసినా ఖచ్చితంగా సర్టిఫికెట్ మిమ్మల్ని తీసుకుంటారు. ఖచ్చితంగా అది మీకు వచ్చే అవకాశం ఉంటుంది. మేము కూడా ఒప్పిస్తాం ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇంతకుముందు ధర్మాన్ని అన్నట్టు ఈ మిషన్ తీసుకుపోయి ఇంత స్టోర్ రూమ్ లో పెడతారా లేకపోతే ఇక్కడ షాపులలో అమ్మేస్తారా?
ఇక్కడి నుంచి చక్కగా అయితే బండి అంటే పోదు కదా, ఇంటికే పోతుంది కదా, పక్కా కదా. ఎందుకంటే ఎంతో కష్టపడి.